హాయ్ హలో అండి, శ్రీరామ నవమి శుభాకాంక్షలు అందరికీ. శ్రీరామనవమి అనగా మనందరికీ ముందుగా గుర్తొచ్చేది భద్రాద్రి. ఎందుకంటే రాముల వారి కళ్యాణం భద్రాచలంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ భద్రాద్రికి ఏమాత్రం తీసిపోకుండా మా కాలనీలో కూడా శ్రీరామచంద్రుడి కళ్యాణం మేము జరిపించాము.
నామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రా
భద్రాచలంలో గోటి తలంబ్రాలు తయారు చేస్తారన్నమాట. అంటే గోటితోనే వడ్లను వలిచి అవి తలంబ్రాలు బియ్యం కింద రెడీ చేస్తారన్నమాట. ఇలా భద్రాచలంలో అరవై గ్రామాలు పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొంటారంట. సో మేము కూడా మా కాలనీలో గోటి తలంబ్రాలు తయారు చేసాము. అది కూడాను మూడు రోజులు కష్టపడి మూడు రోజులు అందరూ వడ్లు వలిచి తలంబ్రాలు అయితే రెడీ చేశారు. తర్వాత తంతు వచ్చి పసుపు దంచడం అన్నమాట. ఈ పసుపు దంచడం అన్నది మనం పెళ్ళిలో సేమ్ అలానే పసుపు దంచి తర్వాత వినాయకుడు బియ్యం కడతాం కదా, అట్లానే ఇక్కడ పసుపు దంచి ఆ వచ్చిన పసుపుని తలంబ్రాలు బియ్యం కలపడానికి యూజ్ చేయడం, తర్వాత పూజలో పసుపుకి వాడడం అన్నమాట. సేమ్ మన పెళ్ళిళ్ళలో ఎట్లా అయితే జరుగుద్దో అలానే సేమ్ శ్రీరామచంద్రుని కళ్యాణానికి కూడాను అన్ని తంతులు అదే క్రమంగా అందరూ చక్క ముత్తైదువులు అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి అంగరంగ వైభవంగా అయితే ఆయనకి ఆయన కళ్యాణానికి కావాల్సిన ప్రతీదీ సమకూర్చారు. అసలు ఒక్కొక్క తంతు ఏది మిస్ కాకుండా చక్కగా చేసామన్నమాట అందరూను. అవన్నీ ఈ వీడియోలో నేను వివరిస్తాను మీ అందరికీ. ఈ రోజుల్లో ఈ ఆచారాలన్నీ ఎక్కడికో పోయినాయి కదా, చూడండి మీకు అర్థమవుతుంది. తర్వాత వచ్చేసి తలంబ్రాలు బియ్యం కలపడం అన్నమాట. పసుపు దంచిన తర్వాత ఆ వచ్చిన పసుపుని ముత్తైదువులందరూ కలిసి చక్కగా ఇలా తలంబ్రాల కింద అయితే కలుపుతున్నారు. ఇది గోటి తలంబ్రాలు. మనకి భద్రాద్రిలో ఎలా అయితే గోటి తలంబ్రాలు తయారు చేస్తారో, కళ్యాణానికి యూస్ చేస్తారో, సేమ్ మేము కూడా అట్లానే గోటి తలంబ్రాలనే యూస్ చేసాము.
ప్రణతస్వర్చితా ప్రార్థితా దేవీం వాదమనజయంత దేవాస్తాం విశ్వరూపాం పశుభోపదంతే స్థానో మంత్రేషు ముహూర్తం దిగానామేషుమయం ముహూర్త సుముహూర్తో.
నెక్స్ట్ తంతు వచ్చేసి స్వామివారికి ఇక్కడ అభిషేకం జరుగుతుంది. అంటే మనకి పెళ్లి రోజు పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కూతురుని చేయడం అంటారు కదా, సేమ్ అలానే స్వామివారికి కళ్యాణం చేసే విగ్రహాలకి ముందుగా అభిషేకం చేసి, అభిషేకం చేసిన తర్వాత విగ్రహాలని మంచిగా రెడీ చేసేసి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కళ్యాణ మండపానికి అయితే తీసుకువెళ్తారు. అంటే మనకి భద్రాచలంలో మిథిలా స్టేడియం అని ఉంటుంది కదా కళ్యాణం జరిగే ప్లేస్. అలానే మా కాలనీలో ఏంటంటే వినాయకుడి మండపం ఒకటి పెట్టుకున్నమాట. సో ఆ మండపం దగ్గరే స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. సో అలానే దసరాకి అమ్మవారిని నిలబెట్టడం అన్నీ అక్కడే జరుగుతాయి. అలా ఇప్పుడంతా ఇవి ప్రాసెస్, ఇవంతా తంతులన్నీ బాబా టెంపుల్లో అయితే చేస్తున్నాము. ఇక్కడ నుంచి ఆ మండపానికి అయితే స్వామివారిని అమ్మవారిని చక్కగా రెడీ చేసి పల్లకిలో తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ తంతు అది చూడండి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నెక్స్ట్ కళ్యాణానికి కావాల్సిన తలంబ్రాలు బియ్యం, జీలకర్ర బెల్లం, కళ్యాణానికి ఏమేమి ఏర్పాట్లు కావాలో అవన్నీ కూడాను మనం మండపం దగ్గరికి తీసుకొచ్చేసి ముత్తైదులు అందరూ రెడీ చేస్తున్నారు. అంతేకాదండి, తర్వాత అమ్మవారికి మంగళసూత్రం కూడా గుచ్చాలి కదా, ముత్తైదువులందరూ చక్కగా మంగళసూత్రానికి నల్లబూసలు అవన్నీ ఎక్కించి చక్కగా అందరూ గుచ్చుతున్నారన్నమాట. ఈ మంగళసూత్రంని స్వామివారి కళ్యాణంలో అమ్మవారికి స్వామివారు వేస్తారు కదా ఆ మంగళసూత్రం అన్నమాట. ఎంత అందంగా గుచ్చారో చూసారా. ఇంతకీ మీకు కళ్యాణ మండపం చూపించలేదు కదా, కళ్యాణ మండపం చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఆకాశం అంత పందిరి భూదేవంత పీట అంటారు కదా, ఆకాశం అంత పందిరికి ఏమాత్రం తీసిపోలేదండి. పచ్చని తోరాలతో అందంగా అలంకరించారు మండపాన్ని అయితే.
నమస్కారం చేసుకోండి. ఓం పర్వదైవాదిచాచలిః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠ ఏరాశ్రమధారయ అభితిష్ఠ యతః అధరే సంతశత్రవః ఇంద్రైవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాణి సంజయన్నో. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు స్వయం దృష్ట్వా తృతీయాం జపేదో అభ్రాతుఘ్నేం వరుణాపతిఘ్నేం బృహస్పదే ఇంద్రాపుత్రఘ్నేం లక్ష్మీం దామస్యే సవిదస్సువా. అందరూ కూడా మంగళసూత్రాన్ని నమస్కారం చేస్తూ చెప్పండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. గట్టిగా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. ముహూర్తకాలే.
అభిజిత్ లగ్నంలో జీలకర్ర బెల్లం పెట్టడం, తర్వాత మాంగళ్యధారణ, ఈ తంతు అంతా జరిగింది. ఇంకా రాములవారి కళ్యాణంలో ప్రత్యేకమైనది తలంబ్రాలు. ఈ తలంబ్రాలకి చాలా ప్రత్యేకత ఉంది, చాలా విశిష్టత ఉంది. రాములవారి కళ్యాణ తలంబ్రాలని అందరూ ప్రసాదం కింద తీసుకుని వెళ్తారన్నమాట. అంతేకాదండి, ఈ తలంబ్రాలని ఏదైనా మన శుభకార్యాల్లో కలపడం వలన మనకి ఎంతో మంచి జరుగుతుంది, రాముల వారు ఆశీస్సులు మన మీద ఉన్నాయని నమ్ముతారు. అలానే ఎవరిదన్నా కొత్తగా నూతన దంపతులు కళ్యాణం జరుగుతుంటే వాళ్ళ తలంబ్రాలు బియ్యంలో రాముల వారి తలంబ్రాలు కలపడం వల్ల వాళ్ళకి స్వామివారి ఆశీస్సులు ఉంటాయని నమ్మకం. అంతేకాకుండా ఇంకొకటి ఏంటి అంటే, పొలాలు పంటలకి ఫస్ట్ నారు జల్లుతారు కదా, ఆ టైంలో కూడాను పొలంలో ఈ తలంబ్రాలని జల్లుతారన్నమాట. తలంబ్రాలు బియ్యం జల్లడం వల్ల ఏంటంటే పంట మంచిగా పండుతుంది, అంతా మంచి జరుగుతుందని నమ్మకం. అలానే ఈ తలంబ్రాల బియ్యం మనం కళ్యాణానికి వెళ్ళి కళ్యాణానికి వెళ్ళినప్పుడు ప్రసాదం కింద తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనం చక్కగా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము అంతా సమకూరుతుంది మనకి. భద్రాచలంలో కూడాను స్వామివారి కళ్యాణం అనంతరం ఇలా తలంబ్రాల బియ్యం అందరికీ చక్కగా ప్రసాదం కింద పంచిపెడతారు. ఈ తలంబ్రాలకి చాలా ప్రత్యేకత ఉందండి. ఇంత అంగరంగ వైభవంగా అన్ని తంతులు ముగించుకుని స్వామివారి కళ్యాణం అయితే చాలా బాగా అయితే మా కాలనీలో మేము చేసాము. కళ్యాణం అనంతరం వడి బియ్యం పోస్తారు కదా, ఆ వడి బియ్యం కార్యక్రమం కూడా జరిగింది. స్వామివారు అమ్మవారిని పక్కన పెట్టుకుని చూసారా ఎంత మురిసిపోతున్నారో, ఎంత అందంగా ఉన్నారో. అమ్మవారు కూడా స్వామివారి పక్కన చే అంతే అందంగా కనబడుతున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. ఉంటానండి, మీ రమ్య. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Bye bye.